హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈ వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నాను. ఈ దద్దోజనం అయితే మనకి గుడిలో పెట్టే దద్దోజనం ఏ టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ దద్దోజనాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఈ దద్దోజనం తయారు చేసుకోవడానికి ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు రైస్ని ఈ విధంగా మెత్తగా వండుకోవాలి. ఇలా మెత్తగా వండుకున్న రైస్ని ఒక గిన్నెలోకి వేసుకుని రైస్ వేడిగా ఉన్నప్పుడే స్పూన్తో మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1.5 కప్పు వరకు చిక్కటి కమ్మటి పెరుగు వేసుకోవాలి. ఇలా చిక్కటి కమ్మటి పెరుగు మాత్రమే వేసుకోవాలి, పుల్లటి పెరుగు మాత్రం యూజ్ చేయకూడదు. వాటర్ వేయకుండా ఈ పెరుగు మాత్రమే వేసుకుని ఇప్పుడు ఈ రైసు పెరుగు కూడా బాగా కలిసే విధంగా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నం పెరుగు కూడా స్మూత్గా ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడిన సాల్ట్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసుకుని దద్దోజనంలోకి తాలింపు వేసుకోవడానికి ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మినపప్పు వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10 జీడిపప్పులు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పులు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 5 పచ్చిమిరపకాయలను చీలికలుగా కట్ చేసి వేసుకుని 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుగు వేసుకుని అల్లం పచ్చిమిర్చి కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా అల్లం పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక 3 ఎండుమిరపకాయలను ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఈ ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ బాగా వేగిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఈ కరివేపాకు కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువ వేసేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ తాలింపు మొత్తం బాగా వేగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న పెరుగన్నంలోకి ఈ తాలింపు మొత్తం వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండే కమ్మటి దద్దోజనం అయితే రెడీ అయిపోయినట్టే. ఇలా మీరు కూడా దద్దోజనం తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. అలాగే మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి tasty quick and easy recipes కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.